మత్తయి సువార్త పరిశుద్ధ గ్రంథంలోంచి 4వ అధ్యాయము మొదటి నుంచి మరి 11వ వచనాలను మనము జ్ఞాపకం చేసుకుంటే కనుక, ఇక్కడ ఈ వాక్య భాగంలో అపవాదైనటువంటి సాతాను కదా, శోధకుడు అని ఇక్కడ మరి అపవాది పేరు రాయబడ్డది. అయితే యేసుక్రీస్తు వారు మరి అప్పటికి మరి యోహాను చేత బాప్తీసం పొందాడు. మరి పరిశుద్ధాత్మ పావురం వలె ఆయన మీదకి దిగి వచ్చింది. తర్వాత ఆయన 40 రోజులు రాత్రి పగలు, రాత్రి పగలు ఏం చేశాడంటే ఉపవాస ప్రార్థనలు చేశాడు. హల్లెలూయా. ఉపవాసము చేశాడు, ఉపవాస దినములు ఆయన చేశాడు. అయితే ఉపవాస ప్రార్థనలు చేశాడు. అయితే ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఈ ఉపవాస దినములు అయిపోయిన తర్వాత కదా, ఉపవాస ప్రార్థన అయిపోయిన తర్వాత నిజంగా ఆ శోధకుడు ఆయన దగ్గరికి వచ్చాడు. ఎవరు? సాతాడు. నిజంగా ఇక్కడ మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఒక మాట ఏంటి అంటే, శక్తిమంతుడైన దేవుని శోధించుట సాధ్యమా? హల్లెలూయా. శక్తిమంతుడైన దేవుని శోధించుట సాధ్యమా? జ్ఞాపకం చేసుకుందాం ప్రియ దేవుని బిడ్డలారా, నిజంగా శక్తిమంతుడైన దేవుని శోధించుట ఎంత మాత్రము సాధ్యము కాదు. అది ఎన్నటెన్నటికి సాధ్యము కాదు. హల్లెలూయా, హల్లెలూయా. సాధ్యము కాదు అయినప్పటికీ కూడా శోధిస్తున్నాడు. చూడండి కదా, దేవుని దగ్గర ఆటలాడలేరు, పాట పాడలేరు. ఏ ఒక్కరికి ఆయన దగ్గర ఆయనను ఆటంకపరచడానికి కానీ, శోధించడానికి కానీ కదా, వేధించడానికి కానీ, సమస్యలోకి నెట్టివేయడానికి కానీ అవకాశాలు లేవు. హల్లెలూయా. నిజంగా ఆయనను శోధించుట అసాధ్యం. ఆయనను శోధించుట అసాధ్యం. ఎందుకంటే ఆయనే శక్తివంతుడు, ఆయనకు మించిన దేవుడు లేనే లేడు. ఈ యుగ యుగాలలో, తరతరాల్లో, జగ జగాల్లో ఎక్కడ కూడా లేడు. ఆయనే సృష్టికర్త, ఆయనే సృష్టికర్త. హల్లెలూయా. ఆయనను మించిన దైవము లేదు. జ్ఞాపకం చేసుకుందాం ప్రియదేవుని బిడ్డలారా, నిజంగా ఎప్పుడు యొక్క అపవాది శోధిస్తుందంటే యేసుక్రీస్తు వారు బాగా ఆకలిగొని ఉన్నప్పుడు శోధిస్తూ ఉన్నది. బాగా ఆకలిగొని ఉన్నప్పుడు శోధిస్తూ ఉన్నది. నిజంగా ఆ యొక్క శోధకుడు వచ్చి చూడండి, మూడవ వచనంలో ఆ శోధకుడు ఆయన వద్దకు వచ్చి, నీవు దేవుని కుమారుడవైతే ఈ రాళ్ళు రొట్టెలగునట్లు ఆజ్ఞాపించుమనెను.
కదా. ఈ రాళ్ళు రొట్టెలగునట్లు ఆజ్ఞాపించమనను. నిజంగా ఆయన ఆజ్ఞాపిస్తే రాళ్ళు రొట్టెలుగా మారగలుగుతాయి. హల్లెలూయా. ఆయన చేయలేనిదంటూ ఏది కూడా లేదు. ఈ సమస్తాన్ని సృష్టించిన వాడే ఆయన. అందులో చేసింది, మనల్ని చేసింది కూడా, మరి మనల్ని సృజించింది కూడా ఆయనే. కాబట్టి నిజంగా మరి ఆ సాతానుడు అంటున్నాడు చూడండి, నీవు దేవుని కుమారుడవైతే ఈ రాళ్ళు రొట్టెలగునట్లుగా ఆజ్ఞాపించమనెను. ఇక్కడ మనము ఆలోచన చేయాలి. ఏమని అంటే, నిజంగా క్వశ్చన్ వేస్తా ఉంది సాతానుడు. నిజంగా మనం జ్ఞాపకం చేసుకుందాం ప్రియ దేవుని బిడ్డలారా, అపవాదికి క్వశ్చన్ వేసేంత ఆధిక్యత అక్కడ ఉందా? అర్హత ఉందా? ఎంత మాత్రమును ఆధిక్యత లేదు, అర్హత లేదు కదా. నిజంగా మనము జ్ఞాపకం చేసుకుందాము, ఒకవేళ సాతానుడే మన దగ్గరకు వచ్చి ఒకవేళ మనకి వరాలు ఉన్నాయనుకోండి, ఈ రాళ్ళు రొట్టెలాగునట్లుగా ఆజ్ఞాపించు అంటే మనం చేస్తామా? ఒకవేళ మనకు వరాలు ఉన్నాయనుకోండి, ఒకవేళ ఆజ్ఞాపిస్తే అవుతుంది అనుకోండి, చేస్తారా? ఇక్కడ స్పష్టంగా ఒక విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. మనం వినాల్సింది దేవుని మాట తప్ప ఇతరుల మాట, ఎవరి మాట వినడానికి అవకాశం లేదు. హల్లెలూయా. అపవాది చెప్పే ఆలోచనను మనం ఎప్పుడు కూడా పాటించకూడదు. హల్లెలూయా. ఒకవేళ మనకు వరాలు ఉన్నప్పటికీ, అధికారం ఉన్నప్పటికీ, దేవుడు అధికారం ఇచ్చినప్పటికీ కూడా గుడ్డిగా దాని మాయలో మనం పడకూడదు. హల్లెలూయా. యేసుక్రీస్తు వారు మాయలో పడిపోయాడా? పడలేగా. ఏం చేశాడు? మనుషుడు రొట్టె వలన మాత్రమే కాదు కానీ దేవుని నోట ఉండవచ్చు ప్రతి మాట వలన జీవించును అంటాడు. చూడండి, ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకున్నట్టయితే దేవుడు ఆయన నిజంగా ఆయనకు ఎదురు చెప్పేవారు ఎవరు లేరు, ఆయనను ప్రశ్నించేవారు ఎవరు లేరు, ఆయనను ప్రశ్నించినా కూడా గెలిచేవారు ఎవరు కూడా లేరు. ప్రశ్నించడానికి మేను అర్హత లేదు, అర్హత లేదు. సర్వాధికారం కలిగిన వాడు, సమస్తానికి సృష్టికర్త కదా. ఆయనను మించిన దైవము లేనే లేదు ఈ లోకాలలో కదా. ఎక్కడ చూసినా ఆయనను మించిన దైవము లేనే లేదు. అందుకే ఆయన నిజంగా సూటిగా మాట్లాడుతూ ఉన్నాడు. మనుష్యుడు ఓకే, యేసుక్రీస్తు వారు మానవ కదా, మనుష్య రూపిగా వచ్చాడు కాబట్టి, శరీరధారి అయి వచ్చాడు కాబట్టి ఆయనకు ఆకలి అవుతుంది, ఆయన కూడా తింటాడు. కానీ అపవాది మాయలో మాత్రం పడాడు. హల్లెలూయా. సూటిగా జవాబిచ్చాడు. హల్లెలూయా. మనం కూడా సూటిగా సమాధానం ఇవ్వాలి.
నిజంగా ఒక్క పూట కూటి కోసము ఏశావు ఏం చేశాడు? జ్యేష్ఠత్వాన్ని అమ్ముకున్నాడు. నిజంగా ఆకలి విషయంలో కొన్ని, ఆకలి కొరకు కొన్ని చేస్తూ ఉంటారు, కానీ అలా చేయకూడదు. ఆహారం ఇచ్చే దేవుని అడగాలి. హల్లెలూయా. ఆహారం ఇచ్చే, ఆకలి కొనిన వారికి ఆహారం దయచేవాడు దేవుడు, అపవాది కాదు, మరి ఇతరులు కాదు కదా. అరణ్యంలో ఆగరును పోషించిన దేవుడు కదా. అరణ్యంలో ఇశ్రాయేలు ప్రజలను పోషించిన దేవుడు. ఇశ్రాయేలు ప్రజలకు అరణ్యంలో ఆహారం ఇచ్చాడు. ఆ అరణ్యంలో ఆగరును పోషించాడు. అదే అరణ్యంలో మరి యోహాను వాక్యం అందిస్తున్నప్పుడు కదా ఆయనను కూడా పోషించాడు. హల్లెలూయా. కాబట్టి ఇక్కడ మనము జ్ఞాపకం చేసుకోవాలి, నిజంగా యేసుక్రీస్తు వారు నిజంగా గొప్ప జ్ఞానవంతుడు. ఆయనను మించిన జ్ఞానము ఈ లోకంలో ఎవరికి లేదు. ఇది మనం గుర్తించాలి ప్రియ దేవుని బిడ్డలారా. ఈ మాటలు వించిన దేవుని సంగమా దేవుని బిడ్డలారా, నిజంగా ఇది మనం గుర్తించాలి. ఏంటంటే మనుష్యుడు నిజంగా ఈ దినాల్లో ఒక సేవకులు కానీ ఒక విశ్వాసులు కానీ ఉపవాసం ఎలా చేయగలుగుతున్నారంటే అది కేవలము దేవుని శక్తి ద్వారా మాత్రమే. హల్లెలూయా కదా. వాక్యం ఏమంటుంది? పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తిని పొందెదరు. హల్లెలూయా. శక్తి వచ్చిందా? పరిశుద్ధాత్మ మన మీదకి వచ్చినప్పుడు మనము శక్తిని పొందుకుంటాము. అప్పుడు ఉపవాసాలు కూడా చేయగలుగుతాం. ఈ దినాల్లో నిజంగా ఒక్క పూట కూడా ఉపవాసం ఉండలేని వారు కూడా చాలా మంది ఉన్నారు. కానీ ఎవరైతే పూర్తిగా దేవుని మీద ఆధారపడతారో వాళ్ళు రాత్రింబగలు కూడా ఉపవాసం చేయగలరు. హల్లెలూయా. నిజంగా మానవుడిగా ఈ లోకానికి యేసుక్రీస్తు వారు వచ్చారు. ఆయనకు కూడా ఆకలి అవుతుంది, ఆయనకు దాహం అవుతుంది. కానీ 40 రోజులు ఆయన ఉపవాసము చేసి మాదిరి చూపించాడు. హల్లెలూయా. నిజంగా ఉపవాస ప్రార్థన చాలా శక్తివంతమైనది కదా. ఎవరు? ఎస్తేరు గారు కదా. రాణి అయినటువంటి ఎస్తేరు గారు ఆమె ఏం చేసిండ్రు? తన ప్రజలను ప్రమాదం నుండి కదా, శత్రువుల నుండి విడిపించబడడానికి ఆమె 3 రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేసింది. హల్లెలూయా. 3 రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేసింది. కనుకనే రాజు శాసనము మార్చబడ్డది. హల్లెలూయా. రాజు శాసనము మార్చబడ్డది. కాబట్టి ప్రియమైన బిడ్డలారా, నిజంగా ఉపవాస ప్రార్థన ద్వారా గొప్ప గొప్ప కార్యాలు చూడగలుగుతాం.
అందుకే నా జీవితంలో, సేవా జీవితంలో నేను ఎక్కువగా ఉపవాస ప్రార్థన చేస్తాను, ఎక్కువగా ఉపవాస ప్రార్థన చేస్తాను. మొన్ననే 50 రోజులు ముగించాను, ఇప్పుడు మళ్ళీ 40 రోజులు నేను స్టార్ట్ చేశాను. ఇదంతా కూడా ఎలా నిలబడగలుగుతున్నా అంటే కేవలం దేవుడు మాత్రమే నిలబెట్టగలడు. హల్లెలూయా. దేవుడు మాత్రమే నిలబెట్టగలడు. మనం పూర్తిగా ఆయన మీద ఆధారపడాలి కదా. మన ఆధారము, మన ఆశ్రయము, మన కోట, మన కొండ సమస్తం ఆయనే కాబట్టి ఆయన మీద ఆధారపడినప్పుడు మనం నీళ్లు తాగకుండా అయినా ఉండగలము, ఆహారము తినకుండా అయినా ఉండగలం. నిజంగా దేవుని యొక్క వాక్కు శక్తి చేత కూడా బలం పొందుతాం కదా. నేను చాలాసార్లు అనుభవించాను. నిజంగా ఆ ఉపవాస ప్రార్థనలో ఉన్నప్పుడు అస్సలు ఆకలి అనిపించదు, దాహం అనిపించదు. మళ్ళీ కామన్గా ఉన్న రోజుల్లో నిజంగా ఉదయం 6 గంటలకు తినమంటే కూడా తింటా నేను. 6 గంటలకు లేచి అన్నం తినమంటే కూడా తినగలుగుతా. కానీ అదే ఉపవాస ప్రార్థనలు ఉంటే సాయంత్రం 6 అయినా కూడా ఉండగలుగుతా. హల్లెలూయా. ఇదంతా కూడా నీవు నేను మనందరం ఉండగలం. ఎప్పుడంటే పూర్తిగా మనం ఆయన మీద ఆధారపడినప్పుడు, ఆయన ఆత్మతో నింపబడినప్పుడు ఆయన శక్తి మన మీదకి వస్తుంది. అందుకే వాక్యం సెలవిస్తుంది ఏమనంటే, మనుష్యుడు రొట్టె వలన మాత్రమే కాదు కానీ దేవుని నోట నుండి వచ్చే ప్రతి మాట వలన జీవించును. చూడండి, ఇంకా మరో మాట మాట్లాడకుండా చేశాడు దేవుడు. హల్లెలూయా. ఈ రాళ్ళు రొట్టెలాగినట్లుగా సింపుల్గా శోధిస్తూ ఉన్నాడు. అందుకే సులువుగా చిక్కులు పెట్టు పాపంలో మనము పడకూడదంట. సులువుగా ఏంటి? సులువుగా ఏంటి? ఒకసారి ఆలోచన చేద్దాం. సులువుగా చిక్కులు పెట్టు పాపం ఏంటి? ఇదే సులువుగా. దేవుడు ఆకలి కొని ఉన్నాడు యేసుప్రభు వారు. సాతానేమో వచ్చి రాళ్ళు రొట్టెలాగునట్లుగా చేసుకో, తిను, ఎందుకు ఆకలి కొని ఉన్నావు అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నాడు. కానీ దేవునికే ఆలోచన చెప్పేంత శక్తి సాతానుకుందా? ఎంత మాత్రమో దేవుని మాట కదా శక్తివంతమైనది. మనుష్యుడు రొట్టె, అందుకే పాటలు రాశారేమని, నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను కదా. మనుష్యుడు రొట్టె వలన మాత్రమే కాదు కానీ దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, సులువుగా చిక్కులు పెట్టు పాపం. మనం ఆలోచన చేద్దాం, ఏంటి సులువుగా చిక్కులు పెట్టు పాపం? మనం ఏదైతే చూడొద్దు అనుకుంటామో అదే చూడు చూడు అని సాతాను ఆలోచన ఇస్తుంది. అదే చూడని చూడండి, మనము చక్కగా ఒక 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 మెసేజ్, ఒక సేవకుని మెసేజ్, ఒకవేళ ఒక సేవకుని సాక్ష్యం వినాలని మనం మనసులో అనుకొని సెల్ ఓపెన్ చేసినాం అనుకోండి, ఆ సెల్ మనం చూస్తున్నప్పుడు ఏదైనా మంచి కనిపించింది అనుకోండి, ఇది చూడాలనుకున్నది మర్చిపోయి గో ఇది బాగుంది చూడు, దీన్ని చూడు అని ఒక ఆలోచన ఇచ్చింది అనుకో, అటువైపు మళ్ళీపోతుంది, అటువైపు మళ్ళీపోతుంది. ఇంకా మనం ఒక్కొక్కసారి బాగా ఆలోచన చేయండి, బైబిల్ చదువుతూ ఉన్నప్పుడు చదువుతూ చదువుతూ ఉంటే నిద్రనైనా వస్తుంది, లేదంటే అదే టైంలో ఫోన్ రావడము, అదే టైంలో మెసేజ్ రావడము, అదే టైంలో ఇంకా ఏదో సెల్లో ఏదైనా చూడడం. అంటే దేవుని సమయాన్ని మనము అపవాది సులువుగా మనల్ని పక్కకు తీసుకెళ్తూ ఉంటుంది. అంటే దేవుని వైపు ఉన్న మనసును అపవాది లోకం వైపు మళ్ళిస్తుంది, పాపం వైపు మళ్ళిస్తుంది. కాబట్టి అపవాది ఉచ్చుల్లో మనం పడకూడదు, అపవాది ఉచ్చుల్లో మనం పడకూడదు. నిజంగా రాళ్ళు రొట్టెలాగున్నట్లుగా చేసుకొని తిను అంటే అయిపోతుందా? అపవాది మాట మనం వినాలా? వింటే ఏమవుతుంది? దేవుని మాట వింటే విశ్వాసం వస్తుంది, కానీ అపవాది మాట వింటే పాపములో పడిపోతాము, తర్వాత శిక్షని కొని తెచ్చుకుంటాం. హల్లెలూయా, శిక్షను కొని తెచ్చుకుంటాం. కాబట్టి అపవాది ఆలోచనలో మనం పడకూడదు. జ్ఞాపకం చేసుకుందాము, ఇంటి దగ్గర నుంచి మనం ఇక్కడికి వస్తాం. వచ్చినప్పుడు ఆలోచన చేసుకుంటా వస్తాం. ఏమని అంటే, ఈరోజు నేను ఒక మంచి పాట పాడదాం అని అనుకున్నాను. ఇక్కడికి వచ్చిందాక పరిస్థితులను చూసి, మనుషులను చూసి ఏం పాడతావులే, ఏం కాదులే, ఈరోజు పాడకపోతే ఏమవుతుంది అనే ఆలోచన ఒకవేళ వచ్చిందనుకో, ఆగిపోయినావు అనుకో, అక్కడ అపవాది గెలుస్తుంది. అపవాది మాయలో మనం పడిపోతాం. జ్ఞాపకం చేసుకుందాం ప్రియమైన బిడ్డలారా, నిజంగా ఇవే సులువుగా చిక్కుపెట్టు పాపాలు. ఏంటి అని అంటే దేవుని కార్యము జరగకుండా ఆపేస్తాయి అంతే. నువ్వు ఆ రోజు పాట పాడితే ఆ పాట ద్వారా కూడా దేవుడు ఎంతో మందిని రక్షణలోకి నడిపించవచ్చు. నిజంగా చెప్తున్నాను, ఒక సాక్ష్యం నేను విన్నాను. ఒక వ్యక్తి అంట, ఆయన ఐస్ క్రీమ్ అమ్ముకుంటూ అట్లా బండి తోలుకుంటూ వెళ్తా ఉన్నాడంట. ఒకరోజు ఒక మైక్ ద్వారా దేవుని యొక్క పాట వినపడ్డదంట. ఒకరోజు మైక్ ద్వారా ఒక పాట, దేవుని పాట వినపడ్డదంట. ఆ పాటను వినే ఆయన మారిపోయాడంట. హల్లెలూయా. ఆ పాటను వినే ఆయన మారిపోయి ఆయన సంఘ పెద్దల దగ్గర, పాస్టర్ దగ్గర వాళ్ళు ప్రశ్నించినప్పుడు చాలా చక్కగా సమాధానం చేశాడు, చక్కగా సమాధానం చెప్పాడు. ఆయన విశ్వాసాన్ని చూసి, ఆయన నమ్మకాన్ని చూసి వాళ్ళు బాప్తిసం ఇచ్చేశారు. వాళ్ళు అనుకున్నారు, ఈయన ఒకరోజు కూడా చర్చికి రాలేదు, ఒకరోజు కూడా పాట పాడలేదు, ఒకరోజు కూడా వాక్యం చదవలేదు, అయినా బాప్తిసం ఏమంటున్నాడు అని అంటే, ఆయన అంటాడు, నువ్వు ఇప్పుడు బాప్తిసం ఏమంటున్నావు, ఒకవేళ నేను సాతాను శోధిస్తే అంటే నాలో ఏమీ లేదు, నన్ను సృష్టించిన వాళ్ళలో సమస్తం ఉన్నది, ఆయన నన్ను నడిపించగలడని నాకు నమ్మకం ఉంది అని ఆయన మాట్లాడినాడు. నాలో ఏమీ లేదు, నేను పడిపోవడానికి కానీ చెడిపోవడానికి కానీ ఇంకా సాతాను శోధిస్తే నేను శోధింపబడడానికి కానీ నాలో ఏమీ లేదు. నన్ను రక్షించుకున్న నా యేసులోనే సమస్తం ఉంది, ఆయనే నన్ను నడిపిస్తాడు కడ వరకు, మరణం వరకు అని చెప్పి మాట్లాడంట. హల్లెలూయా. చూడండి, ఒక పాట ఒక మనిషిని ఎంత అద్భుతంగా దేవునిలోకి నడిపించింది అంటే, నువ్వు పాడితే దేవునికి మహిమ వస్తుంది, పాడకపోతే సాతాను సంతోషిస్తా, నీకు దీవెన కోల్పోతా. హల్లెలూయా. జ్ఞాపకం చేసుకుందాం ప్రియదేవుని బిడ్డలారా. అందుకే సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడైన యేసు వైపు చూస్తూ ఆ పందెములో మనము ఓపికతో పరిగెత్తాలి. హల్లెలూయా. అందుకే మనుషుల వైపు చూస్తే మనం ఏమి చేయలేము దేవుని కొరకు. మనుషులను చూడొద్దు, పరిస్థితులను చూడొద్దు, దేవుని మాత్రమే మనం చూడాలి. హల్లెలూయా. ఎవరిని చూసినా చూడండి, ఈ దినాల్లో చాలా రకరకాలుగా మారిపోయారు మనుషులు. నీవు మంచిగుంటే సంతోషపడతారు, నీవు చెడిపోతే నిన్ను తిడతారు. మనిషిలో మంచితనమైనదే కరువైపోయింది. నిన్ను ప్రేమించేవారే కరువైపోతున్నారు, నిన్ను ఆదరించే వారే కరువైపోతున్నారు. ఉంటేనేమో అందరూ వస్తున్నారు, ఉండకపోతే ఎవరు రారు. అక్కడే మార్పు అనేది చూపిస్తూ ఉన్నారు కదా. ఉన్నత స్థితిలో ఉంటేనేమో మా మామ, మా అక్క, మా బాబాయ్ అని ముందరకు వస్తారు. అదే ఏమి లేకపోతే వస్తారా? వాళ్ళ దగ్గరికి ఏం పోతాం అని చెప్పి ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళ దగ్గరికి ఏం పోతాం అని చెప్పి ఇష్టానుసారంగా మాట్లాడతాం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాటలు వింటున్న దేవుని సంగమా, అందుకే మనుషుల వైపు కానీ పరిస్థితుల వైపు కానీ మనం చూస్తే నిజంగా పడిపోతాం. దేవుని దగ్గర మనం ఏమి ప్రతిఫలం పొందుకోలేం. దేవుని సన్నిధికి వచ్చినప్పుడు దేవునితోనే మన సహవాసం చేయాలి. హల్లెలూయా. దేవునితోనే మనము సహవాసం చేయాలి. ఎక్కడ ఉన్నా మనం దేవుని సహవాసాన్ని మనము కోల్పోకూడదు. ఎక్కడ ఉన్నా కూడా దేవుని సహవాసాన్ని మనం కోల్పోకూడదు. చూడండి, ఇక్కడ ఈ వాక్య భాగంలో మరి మనము జ్ఞాపకం చేసుకుంటే కనుక కింది భాగం చూడండి, మనుషుడు రొట్టె వలన మాత్రమే కాదు కానీ దేవుని నోటి నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించునని వ్రాయబడి ఉన్నదనెను. అంతటా అపవాది చూడండి, మొదటి ప్రశ్న ప్రశ్నించాడు, ఓడిపోయాడు. తర్వాత రెండోసారి మళ్ళీ ఆయనను శోధిస్తా ఉన్నాడు. ఏమంటున్నాడు? అంతటా అపవాది పరిశుద్ధ పట్టణమునకు ఆయనను తీసుకొని పోయి దేవాలయ శిఖరమున ఆయనను నిలబెట్టి, నీవు దేవుని కుమారుడవైతే క్రిందికి దుముకుము. చూడండి, ఎత్తైన దేవాలయానికి తీసుకుపోయి కిందికి దుంకాలంట. ఇది ఏమైనా ఆలోచన బాగుందా? పాటించడానికి కానీ, అనుసరించడానికి కానీ కదా, చెప్తే వినడానికి కానీ బాగుందా? బాగుందా? కిందికి దుంకాలంట, అంటే కాళ్ళు చేతులు ఇరగొట్టుకోవాలి. కానీ ఇక్కడ చూడండి, వాక్య భాగంలో జ్ఞాపకం చేసుకుందాం ప్రియదేవుని బిడ్డలారా. నిజంగా అంతటా అపవాది పరిశుద్ధ పట్టణమునకు ఆయనను తీసుకొని పోయి దేవాలయ శిఖరమును ఆయనను నిలవబెట్టి, నీవు దేవుని కుమారుడవైతే క్రిందకు దుముకుము, ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును, నీ పాదం ఎప్పుడైనాను రాతికి తగలకుండా వారు నిన్ను చేతులతో ఎత్తుకొందురు అని వ్రాయబడి ఉన్నదని ఆయనతో చెప్పాను. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఈయన యేసు ప్రభు వారంట సాతాను చూడండి ఎలా శోధిస్తుందో. యేసు ప్రభు వారి కిందకు దూకాలంట, ఆయన దూతలు ఆయనను పట్టుకుంటారులే, నువ్వు దూకితే ఏం కాదులే, నీ దూతలు వచ్చి నిన్ను పట్టుకుంటారు. ఆయన ఎందుకు దుంకాలి? ఆయన దూతలు ఎందుకు వచ్చి ఆయనను పట్టుకోవాలి? అక్కడ ఏదైనా ప్రయోజనం ఉందా? ప్రయోజనం ఏమైనా ఉందా దూకితే? అస్సలు ప్రయోజనం లేని పనులు మనము చేయకూడదు. సాతాను పని అదే, వ్యర్థమైన దాని కొరకు మనల్ని ప్రయాస పెట్టిస్తుంది సాతానుడు. నిజంగా ఈ లోకంలో మాయ చేసి మాయ మాటలు చెప్పి అనేక రకాలుగా మనుషులను లోకమనే పాపమునే ఊబిలోకి నెట్టివేస్తూ ఉంది, లాగుతూ ఉంది. జ్ఞాపకం చేసుకుందాం ప్రియదేవుని బిడ్డలారా. చూడండి, యేసుక్రీస్తు వారు ఏం మాట్లాడుతున్నారో చదవండి ఆ మాట. అందుకు యేసు 7వ వచనం, ప్రభువైన నీ దేవుని నీవు శోధింపవలదని మరి ఒక చోట వ్రాయబడి ఉన్నదని వానితో చెప్పాను. నీ దేవుని నీవు శోధించొద్దు. చూడండి, కిందికి దూకుమనే మాట ఏంటి? శోధించడమే, బాధ పెట్టడమే, ఆటంకపరచడమే, ప్రమాదానికి గురి చేయడమే. పైనుంచి కిందికి దూకితే మరి కాళ్ళు చేతులు ఇరగవా? అది ప్రమాదం కాదా?
అందుకే ఇక్కడ యేసుక్రీస్తు వారు ఏమంటున్నాడు? ప్రభు అయిన నీ దేవుని నీవు శోధించొద్దు కదా, ఆటంకపరచొద్దు. ఇంకేమంటున్నాడు? శోధింపవలదని మరి ఒక చోట రాయబడి ఉన్నదని వానితో చెప్పాను. రెండోసారి కూడా ఓడిపోయాడు. మొదటిసారి ప్రశ్నించాడు, చెప్పాడు, కలిబలి మాటలు చెప్పాడు, ఓడిపోయాడు. రెండోసారి కూడా శోధించాడు, ఓడిపోయాడు. మూడోసారి కూడా ప్రయత్నం చేస్తున్నాడు. చూడండి 8వ వచనం, మరలా అపవాది మిగుల, చూడండి, మిగుల ఎత్తైన, మిగుల ఎత్తైన ఒక కొండ మీదకి. రెండో భాగంలో ఏమో దేవాలయ శిఖరం మీద నిలబెట్టి కిందికి దూకన్నది. ఇప్పుడు మిగుల అంటే ఇంకా ఎత్తైన ఒక కొండ మీదకి తీసుకుపోయి మాట్లాడుతూ ఉన్నది. చూడండి, కొండ మీదకి ఆయనను తోడుకొని పోయి ఈ లోక రాజ్యములన్నిటినీ వాటి మహిమను ఆయనకు చూపి, నీవు సాగిలపడి నాకు నమస్కారం చేసిన ఎడల వీటన్నిటిని నీకు ఇచ్చేదనని ఆయనతో చెప్పగా కదా. ఏమంటాడు? నీవు నాకు సాగిల పడితే, నాకు నమస్కారం చేస్తే కదా, ఆ యొక్క కొండ మీదకి తీసుకుపోయి ఈ భూమి మీద ఉన్న ఆ లోకరాజాలన్నిటినీ చూపించిందంట సాతాన్. లోకరాజాలన్నిటినీ చూపించింది. అంటా ఉంది, చూపించేమనంటే నీవు నాకు మొక్కితే, సాగిల పడితే ఈ లోకరాజాలన్నీ కూడా నీకే ఇస్తాడు. ఎంత అజ్ఞానం చూడు. ఇంతకు సాతానువే ఆ లోకరాజాలన్నీ? సాతానువే దేవునివే? లోకరాజాలన్నీ దేవునివి, సాతానువి కావు. కానీ శోధిస్తా ఉన్నది. చూడండి ప్రియదేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు వారి సమాధానం చూడండి కింది భాగంలో. యేసు వానితో, సాతానా పొమ్ము, ప్రభు అయిన నీ దేవునికి మ్రొక్కి ఆయనను మాత్రమే సేవింపవలనని వ్రాయబడి ఉన్నదనెను. చూడండి, మాటకి మాట సూటిగా సమాధానం కదా, సూటిగా సమాధానం. నేను నీకు నమస్కారం చేయడం కాదు, నీవే నాకు మ్రొక్కాలి, నేను నీ దేవుడను కదా. దేవుడు సమస్తానికి సృష్టికర్త ఆయన. కాబట్టి అందుకే ఇక్కడ అంటాడు, ప్రభు అయిన నీ దేవుని మ్రొక్కి అంటున్నాడు. చూడండి, నీకు కూడా నేను దేవుడినే, నువ్వు కాదు నాకు దేవుడవు దేవతవు నీకు. అందుకే అంటాడు, ప్రభు అయిన నీ దేవునికి మ్రొక్కి, నీ దేవుని, ప్రభు అయిన నీ దేవునికి మ్రొక్కి ఆయనను మాత్రమే సేవింపవలెను అని వ్రాయబడి ఉన్నదని. అంతటా అపవాది ఆయనను విడిచిపోగా ఇదిగో దేవదూతలు వచ్చి ఆయనకు పరిచర్య చేసిరి. చూడండి ప్రియదేవుని బిడ్డలారా, నిజంగా అపవాది అపవాది శోధించాడు, దేవుడు జయించాడు. హల్లెలూయా. అపవాది శోధించాడు, యేసయ్య జయించాడు. మనము కూడా జయించాలి. అందుకే వాక్య భాగము వానిని జయించాలంటే వాక్య భాగం సెలవిస్తుంది చూడండి. యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయము 7వ వచనం చదువుదాం. కాబట్టి దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును. చూడండి, యేసయ్య దగ్గర ఉన్నంతసేపు ఏం చేశాడు? శోధిస్తూనే ఉన్నాడు. ఎప్పుడైతే వానిని వెళ్ళిపోని గద్దించాడో శోధన తొలగిపోయింది. అందుకే యేసుక్రీస్తు వారు మనకు సెలవిస్తున్న మాట ఏంటంటే, దేవునికి లోబడండి, అపవాదిని ఎదిరించండి. మీరు ఎదిరించకపోతే వాడు మన దగ్గరుండి మనల్ని శోధిస్తూనే ఉంటాడు. మన దగ్గరే ఉండి మనల్ని శోధిస్తూనే ఉంటాడు కదా. శోధించి మనల్ని పాపంలోకి నెట్టివేసే శిక్షకు గురి చేస్తూ ఉంటాడు. కాబట్టి మనం ఎప్పుడైతే దేవునికి లోబడి అపవాదిని ఎదిరిస్తామో వాడు మన యొద్ద నుండి పారిపోతాడు. మనము కూడా విజయాన్ని సంపాదించుకుంటాము. హల్లెలూయా. విజయాన్ని సంపాదించుకుంటాం. కాబట్టి నిజంగా ఈ యొక్క లోకంలో మనం అపవాదిని జయించాలంటే ఖచ్చితంగా దేవుని పరిశుద్ధ ఆత్మశక్తితో నింపబడాలి. హల్లెలూయా. దేవుని యొక్క పరిశుద్ధాత్మ శక్తితో మనం ఏం చేయాలంట? నింపబడాలని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉన్నది. చూడండి, ఈ మాటలు వినుచున్న దేవుని సంగమా, మనము జ్ఞాపకం చేసుకుందాము. నిజంగా దేవునికి లోబడదాం కదా, దేవునికి లోబడదాం, అపవాదిని ఎదిరిద్దాం కదా. వాక్యం సెలవిస్తుంది, క్రీస్తేసునందు బలవంతుడవు కమ్ము కదా. ఏం కావాలంటే మనము బలవంతులం కావాలి, శక్తివంతులుగా మారిపోవాలి. అందుకే ఆ శక్తి ఎలా వస్తుందంటే దేవుని ఆత్మచేత నింపబడితే ఆ శక్తి మనకు వస్తుంది. అపవాదిని ఎదిరిస్తాం, వాడు మన యొద్ద నుండి పారిపోతాడు, మనం సంతోషంగా జీవించగలుగుతాం. దేవుడు ఈ మాటలు మన వెనుకలో మన హృదయాల్లో నింపి మనల్ని ఆ విధంగా జయిస్తూ, అపవాదిని జయిస్తూ జయవీరులుగా ముందుకు కొనసాగుటకు దేవుడు తన కృపను నిత్యము మనకు అనుగ్రహించి ముందుకు నడిపించును గాక. ఆమేన్.